ఉపాధ్యాయులు బదిలీలో తమకు అన్యాయం జరుగుతుంది అని ఆరోపిస్తూ ఉపాధ్యాయులు బదిలీల్లో ఎనిమిది సంవత్సరాలు సీలింగ్ పెట్టడం వల్ల తాము పాయింట్లు కోల్పోతున్నామని ఆరోపించారు తొమ్మిదేళ్లు సర్వీసు ఉన్న పాయింట్లు పట్టికలో వెనక పడిపోతూ నష్టపోతున్నామన్నారు జిల్లాలో కేటగిరీ త్రీలో ఉన్న చిట్ట చివర ప్రాంతాల్లో పనిచేసిన బదిలీల్లో మళ్లీ అన్యాయమే జరుగుతుందని ఆరోపించారు తమకు న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు ఉపాధ్యాయులు సీలింగ్ విధానాన్ని వెంటనే We want justice. We want justice. Just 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 we want justice. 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 We want We want justice. చెస్న పూర్తి కాలానికి జస్టిస్ పాయింట్ కేటాయించాలి చెస్న పూర్తి కాలానికి జస్టిస్ పాయింట్ కేటాయించాలి సీలింగ్ విధానాన్ని దానికి ఉంచు ఓయ్ వన్ జస్టిస్ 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 చెస్ పాయింట్ కేటాయించాలి పంచ చేసిన పూర్తి కాలానికి చెస్ పాయింట్ కేటాయించాలి ఈ సోసా సీలింగ్ వెంటనే సోసా సీలింగ్ కేటాయించాలి కేటాయించాలి నా పేరు నాయుడు నేను రెండు వేల పద్నాలుగు డిఎస్సి జూన్ ఒకటిన కవిటి మండలంలో టీచర్గా చేస్తున్నాను అయితే ఇప్పుడు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన బదిలీ ప్రక్రియలో ఒక అసంబద్ధమైన నిర్ణయం ఒకటి చేసింది రెండు వేల ఇరవై ఒకటి ఇరవై మూడు బదిలీలో లేని సీలింగ్ విధానాన్ని ఇప్పుడు ప్రవేశపెట్టారు దీనివలన సుమారుగా పదివేలు పైగా ఉపాధ్యాయులు ఈ సీలింగ్ వలన మనోవేదనకు గురవుతున్నారు ప్రభుత్వం వెంటనే చొరవ చూపి ఈ సీలింగ్ విధానాన్ని పూర్తిగా ఈ ఒక్క సంవత్సరానికైనా రద్దు చేసి భవిష్యత్తులో ఈ ఎనిమిది సంవత్సరాల సీలింగ్ కంటిన్యూ చేసిన ఎటువంటి సమస్య అనేది ఉండదు దయచేసి ఈ విషయంలో మన విద్యాశాఖ మంత్రి వారు నారా లోకేష్ గారు చొరవ చూపి సీలింగ్ విధానాన్ని వెంటనే రద్దు చేసి మా లాంగ్ స్టాండింగ్ ఉపాధ్యాయులకు న్యాయం చేకూర్చాలని కోరుతున్నాం ఈ విషయంలోనే మేము అడిషనల్ సెక్రటరీ అడిషనల్ డీజీ గారిని కలవడం జరిగింది ఈ విషయాన్ని కూడా మేము మా ఉపాధ్యాయుల పక్షాన మేము తెలియజేశాము అధికారులు కూడా సానుకూలంగా స్పందించారు కానీ నేటికి ఎటువంటి అనుకూల ఫలితం మాకు రాలేదు అందుకు మేము మా వంతు ప్రయత్నంగా ఈరోజు ఈ సాయంత్రం వేళ మా ఉపాధ్యాయుల తరఫున డిఓ ఆఫీసుకి మా వినతి పత్రం అందజేయడం కోసం వచ్చాము దయచేసి పెద్దలందరూ కూడా ఈ విషయాన్ని మరొకసారి గుర్తుపెట్టుకొని ఈ సీలింగ్ విధానం ఎత్తేసి లేని పక్షంలో ఎనిమిది కాక తొమ్మిది సంవత్సరాల వరకు ఈ సంవత్సరం వరకు తొమ్మిది సంవత్సరాలకు సీలింగ్ పెట్టి ఈ బదిలీ ప్రక్రియను చేపడతారని మా ఉపాధ్యాయుల పక్షాన కోరుకుంటున్నాం నా పేరు హేమలత నేను కవిటి మండలంలో వర్క్ చేస్తున్నాను గత తొమ్మిది సంవత్సరాల నుంచి మేము కేటగిరీ త్రీలోనే వర్క్ చేస్తున్నాము అయితే చట్టంలోని అంశాలే జీవోలో ఉండాలి కానీ చట్టంలో సీలింగ్ లేదు కానీ జీవోలో అయితే సీలింగ్ ఇచ్చారు అంటే గవర్నమెంట్ని డిపార్ట్మెంట్ ఫాలో అవ్వలేదా కాబట్టి దీన్ని ఎలాగనే చొరవ చూపి మాకు తొమ్మిది సంవత్సరాల పాయింట్లు మాకు వచ్చేలా చేస్తారని మళ్ళీ మేము మా నేటివ్ ప్లేసులకు ఎలాగనే ఈ ఈ సంవత్సరం వెళ్తామని మేము చాలా నమ్మకంతో ఉన్నాము కానీ వన్ ఇయర్ పాయింట్లు అంటే మూడు పాయింట్లు కోల్పోతున్నాము కాబట్టి మళ్ళీ మేము మారుమూల ప్రాంతాల్లో మూడు నాలుగు కేటగిరీలో వర్క్ చేయాల్సి వస్తుందని మా ఆవేదన ఈ ఆవేదన అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాం థ్యాంక్ యూ పేరు సుమా నేను కవిటి మండలంలో పనిచేస్తున్నానండి రెండు వేల పద్నాలుగు డిఎస్సిలో సెలెక్ట్ అయ్యి రెండు వేల పదహారులో మేము గవటి మండలంలో టీచర్గా జాయిన్ అయ్యానండి మా నేటివ్ ప్లేస్ నుంచి నూట యాభై కిలోమీటర్ల దూరంలో మేము వర్క్ చేసాము ఇప్పుడు ఎనిమిది సంవత్సరాలకు సీలింగ్ పెట్టడం వల్ల మా ఒక సంవత్సరం సర్వీస్ పాయింట్స్ త్రీ పాయింట్స్ పోవడం వల్ల మేము మళ్ళీ కూడా వంద నూట యాభై కిలోమీటర్ల దూరంలో మా ఫ్యామిలీస్కి మా పిల్లలకి దూరంగా ఉండి పనిచేయాల్సిన పరిస్థితి వచ్చిందండి మాకు ఎలాగైనా మీరు అంతా న్యాయం చేస్తారని ఆశిస్తున్నాము ఈ సీలింగ్ విధానాన్ని ఎత్తివేయకపోయినా కూడా ఈ ఒక్కసారికి మాకోసం మేము మేము చాలా వరకు మహిళలమే ఉన్నాము అందరము కూడా చిన్నపిల్లల తల్లి తల్లులమే ఉన్నాము కాబట్టి మా మీద దయ ఉంచి ఈ మూడు పాయింట్స్ మాకు ఈసారి కేటాయించే విధంగా చర్యలు తీసుకుంటారని కోరుకుంటున్నామండి థ్యాంక్ యూ